V news Telangana news కి స్వాగతం. రామంతపూర్ కాకతీయ హై స్కూల్లో ఫీజు కట్టలేదని హాల్ టికెట్లు నిలిపివేసి విద్యార్థులను బిల్డింగ్ టెర్రస్ పై కూర్చోబెట్టిన స్కూల్ టీచర్లు. రామంతపూర్ కాకతీయ స్కూల్ ముందు విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు.
ఎగ్జామ్ టైం కూడా అయిపోయింది. పిల్లల ఫీజు కట్టినా కూడా ఇంతవరకు ఇగో పిల్లల్ని మొత్తం బయట ఆ టెర్రస్ మీద తీసుకొని టెర్రస్ మీద కూర్చోబెట్టినారు పిల్లల్ని. అంది మేము కిందికి తీసుకొచ్చేసినాం. ఇక్కడ ఎగ్జామ్ టైం కూడా అయిపోయిందండి. ఎగ్జామ్ టైం కూడా అయిపోయింది. పిల్లల ఫీజు కట్టినా కూడా ఎగ్జామ్ రాయించలేదు. వరస్ట్ మేనేజ్మెంట్ ఉంది. Kakatiya Techno School, Ganesh Nagar, Bank of Baroda పైన ఇది.
చేస్తున్న కాకతీయ యజమాని యజమాన్యాన్ని శిక్షించాలి. ప్రిన్సిపాల్ ఎక్కడున్నా ఇక్కడికి రావాలి రావాలి. We want We want We want.
ఉదయం ఉదయం నుంచి ఇక్కడ ఉన్న ఉదయం నుంచి మేము ఇక్కడ పేరెంట్స్ దాదాపు ముప్పై నలభై మంది దాకా పేరెంట్స్ ఉదయం ఎనిమిది గంటల నుంచి పేరెంట్స్ ఉన్న ఇంతవరకు డైరెక్టర్ కానీ ప్రిన్సిపల్ కానీ ఇక్కడ వచ్చి పేరెంట్స్ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసింది లేదు. వాళ్ళకు వైఖరి నశించాలి, నశించాలి.
అక్రమ ఫీజులు వసూలు చేస్తున్న కాకతీయ హై స్కూల్ పైన చర్యలు తీసుకోవాలి తీసుకోవాలి. కాకతీయ హై స్కూల్ అక్రమ ఫీజులు వసూలు చేస్తున్న కాకతీయ హై స్కూల్ యజమానిపై చర్యలు తీసుకోవాలి తీసుకోవాలి. ప్రిన్సిపాల్ ఎక్కడున్నా ఇక్కడ రావాలి రావాలి. Principal Kakatiya high school principal ఎక్కడున్నా ఇక్కడికి రావాలి రావాలి.
వరకు మేడం వన్ వీక్ వరకు స్కూల్ పంపించొద్దా చెప్పండి. వన్ వీక్ కదా మేడం, వన్ వీక్ వరకు పంపించొద్దంటారా?
ఏం మనుషులా నాయన.
పైన నిల్చోబెట్టినారు.
ఎంతసేపు నిలబెట్టినారు?
అది తెలీదు, అది తెలీదు.
అంటే మాకు తెలిసింది, మాకు తెలిసి మేము అనే వరకు ఎమ్మట కిందికి తీసుకొచ్చిండ్రు.
సార్ పేరెంట్స్ మేము వెళ్ళి తీసుకొచ్చాం. పేరెంట్స్ మేము వెళ్ళాం సార్, మమ్మల్ని అడ్డుపడ్డారు. అడ్డు వచ్చేసి సెవెంత్ క్లాస్, బాబు వచ్చేసి ఫోర్త్ క్లాసు. పిల్లల్ని ఏమంటారు, పైన టెర్రస్ పైన కూర్చోబెట్టారు. వెళ్ళి తీసుకెళ్ళాలా మేడం, మరి వన్ వీక్ వరకు స్కూల్ పంపించొద్దా, ఫీజు కట్టకపోతే అంటే పంపించకండి తీసుకెళ్ళండి అంటుంది. ఇంకో పేరెంట్కి అయితే టీసీ రాసిమంటారని అడుగుతున్నారు. ఇదేం యాజమాన్యం? ఇప్పటి వరకు రెస్పాన్స్ ఎందుకు కాలేదు? పిల్లలకి ఎందుకు సార్ పనిష్మెంట్ పేరెంట్స్ ఇవ్వకపోతే? రెస్పాన్స్ అవ్వాలి కదా ఎవరో ఒకరు. ప్రిన్సిపల్ లేరు, మేనేజ్మెంట్ లేదు, సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు లేరు, ఒక్కరు కూడా ఇప్పటి మటుకు స్పందించలే. ఫోర్ అవర్స్ నుంచి ఉన్నాము, గ్రౌండ్ లేదు. ఇంకా పిల్లలకు లోపల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా తెలియదు సార్. మేము ఫీజు కట్టకపోతే స్టూడెంట్స్కి ఎందుకు పనిష్మెంట్? పేరెంట్స్ మేము పర్మిషన్ అడిగినప్పుడు ఇవ్వాలి కదా. స్కూల్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది? సిక్స్ మంత్సే అవుతుంది కదా. లాస్ట్ ఇయర్ లేని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ ఇయర్ ఎందుకు వచ్చాయి? మేము టెన్త్కి వస్తే ఎంత పే చేయాలి?
ఈయనకు టెన్, ఈయనకు టెన్ ఉన్నాయి. టెన్ కడతాము, ఒక టూ డేస్ టైం ఇవ్వండి అని అంటే, లేదు లేదు మాకు పైన పర్మిషన్ ఇస్తేనే లోనికి పంపిస్తామని పిల్లల్ని ఇక్కడే ఆఫ్ చేసి పోతున్నా. అయితే నేను పైకి వెళ్ళి మేడం నేను కడతాను ఈవినింగ్ వరకు, మరి వాళ్ళకి ఎట్లా సాటిస్ఫై ఎగ్జామ్ అంటే లేదని పేరు రాసుకొని పంపించింది. ఇక పెట్టిందా ఎగ్జామ్ పెట్టిందా పెట్టిండ్రట.
అది మేము అడిగితే
ఈ ఇయరే సార్ మేము న్యూ అడ్మిషన్ మా పిల్లలు, అంటే టూ త్రీ ఇయర్స్ నుంచి కాదు, ఈ ఇయరే. ఇప్పుడు వీళ్ళందరి పేరెంట్స్ చెప్తుంటే నెక్స్ట్ ఇయర్ జాయిన్ చేయాలన్నా కూడా భయం వేస్తుంది.
అది కరెక్ట్ పద్ధతి కాదు కదా. ఈ రోజు కట్టకుంటే రేపు ఫీజు కడతాం కదండి. అందరితో పాటు అందరినీ సమానంగా చూడాలి, ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా చూడడం కరెక్ట్ కాదు, అస్సలు కరెక్ట్గా లేదు. కాకతీయ స్కూల్ చాలా వరస్ట్ అంటే వరస్ట్. నా పేరు సంధ్య అండి. మా పిల్లలు ఇద్దరు కాకతీయ స్కూల్లో ఉన్నారు. ఈరోజు ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి. మా పెద్ద బాబుకి ఎయిట్ థౌజండ్ కట్టేది ఉంది, చిన్న బాబుకి ఎయిట్ థౌజండ్ కట్టేది ఉంది. మేము ఫైవ్ ఫైవ్ థౌజండ్ కడతామన్నాము. కట్టాక కూడా ఎగ్జామ్ రాపియ్యరంట. అది కట్టాక కూడా ఎగ్జామ్ రాపియ్యరంట. మళ్ళీ ఏంటంటే పిల్లలకి పనిష్మెంట్ ఏంటంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు, వాళ్ళందరినీ టెర్రస్ పైన నిల్చోబెట్టారు నైన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు. అంటే ఫీజు కట్టి ఫీజు కట్టకుంటే పిల్లలకి పనిష్మెంట్ అలా ఇస్తారా?
మళ్ళీ ఏంది పిల్లలకి చెప్పడం, టీచర్స్ మీరు ఫీజు వేలల్లో కడుతున్నారు, మేము లక్షల్లో కడుతున్నాము, మీ పేరెంట్స్ని అప్పు చేసి కట్టమనండి. అవేనా సార్ పిల్లలకి నేర్పించే? ఇంటికి వచ్చారంటే వాళ్ళు అడిగేది ఒక్కటే, ఫీజు కడతారా మేము వెళ్తాం, లేకపోతే మేము వెళ్ళాం. స్టడీ ఏమీ లేదు, వాళ్ళకున్న మేనర్స్ కూడా మొత్తం పోయింది. ఇక్కడికి వచ్చి టీచర్స్కి రెస్పెక్ట్ లేదు, మా పిల్లలకి ఉన్న ఉన్న రెస్పెక్టింగ్ కూడా మొత్తం వెళ్ళిపోతుంది. మేము ఇక్కడ లక్షలు లక్షలు కట్టి పిల్లల్ని పాడు చేయడం తప్ప ఇంకేం లేదు. అటు వెళ్ళే బురద ఇటు మా పైన పడుతుంది అంతే. మేము అక్కడ అంత కష్టపడి మార్నింగ్ నుంచి ఎయిట్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంటారు సార్ వాళ్ళు. వాళ్ళకి మేనర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? టీచర్స్ దగ్గర నుంచి వస్తుంది కదా. మళ్ళీ వల్గర్ లాంగ్వేజెస్ అంట. ఆ వాష్రూమ్స్కి డోర్స్ లేవు, కర్టన్స్ వేసుకుంటారు, వాటర్ ఉండవు. వాష్రూమ్కి వెళ్తే పిల్లల్ని తిడతారు, ఎన్నిసార్లు వెళ్తారని. పిల్లలు ఇన్ని అవర్స్ ఉంటారు, వాష్రూమ్ వెళ్ళరా పిల్లలు?
ఆ సెంట్రల్ ఆఫీస్ ఎక్కడ ఉంది? సెంట్రల్ ఆఫీస్ కావాలి సార్ మాకు. మేనేజ్మెంట్ ఎవరో వాళ్ళు వచ్చి మాకు ఆన్సర్ ఇవ్వాలి. ఫీజు కట్టడం మ్యాటర్ కాదు, కానీ మాకు ఇలా పిల్లల్ని నించోబెట్టడం రాంగ్.
పిల్లలకి మొత్తం టార్చరే, ఇక్కడ ఏం స్టడీ అసలు లేనే లేదు.
పిల్లలు ఫీజు కట్టరు, పేరెంట్స్ టెర్రస్ లో ఎండలో పైన నించోబెట్టారు సార్ టూ అవర్స్ లిటరల్లీ. మళ్ళీ పేరెంట్స్ అందరు వచ్చి పైన లొల్లి చేసి అప్పుడు కిందికి తీసుకొని వచ్చారు.
ఇప్పుడు వరకు రెస్పాండ్ కాలేదు. జస్ట్ పేరెంట్స్ పిల్లలు కిందికి చేయగానే మళ్ళీ కాల్స్ ఎమ్మటే ఆ వన్ మినిట్ లో కాల్స్.
ప్రతి ఎగ్జామ్ ఇలానే అవుతాయి సార్, ప్రతి ఎగ్జామ్ ఇది ఒక్క కొత్తగా ఏం కాదు
మా పిల్లలకి ఇక్కడ సేఫ్టీ కూడా లేదు, గ్రౌండ్ లేదు. పిల్లలకి గేమ్స్ ఆడిపిస్తే ఫోర్త్ ఫ్లోర్ లో గేమ్స్ ఆడిపిస్తారా? కాలు జారితే కింద పడితే ఎవరిది బాధ్యత? మా బాబు మొన్న సెవెంత్ క్లాస్ అబ్బాయి మెట్ల పై నుంచి జారి కింద పడిపోయిండు, వాడిని ఒక్కరు కూడా చూడలేదు. వాడి కాలు one eight days ten days అట్లనే బాధపడిండు. మేము ఇన్ని ఫీజులు కట్టి దేనికి సార్?
సార్. ఒక్కసారి పైకి వెళ్ళి చూడండి సార్, ఇప్పుడు వరకు ఒక మేనేజ్మెంట్ లేదు సార్, కరెక్ట్ ప్రిన్సిపల్ లేడు.
డబ్బులకి తప్ప దేనికి లేదు కాకతీయ స్కూల్.
ఎవరికి చెప్పుకోవాలి? మాకు మీడియేటర్ ప్రిన్సిపల్, ప్రిన్సిపల్ అనే వాళ్ళే లేరు.
ప్రిన్సిపాల్ ఉండదు, మేడం ఉండదు, టీచర్స్ మాకు సంబంధం లేదంటారు. దేని గురించి మరి స్కూల్ పెట్టడం?
ఇగో భర్తలేమో వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళకి ఫోన్లు వచ్చేది ఎగ్జామ్స్ ఏం చెప్పుకోవాలి?
కాదు సార్, లక్షల్లో ఫీజు కట్టే వాళ్ళు వేల వేల జీతానికి ఇక్కడ జాబ్కి ఎందుకు వస్తారు?
జాబ్ చేయాలా చూసుకోవాలా?